Friends, welcome to our channel. Srikar బావా, దయచేసి ఈ వీడియోని ఎవరికీ చూపించొద్దు. నీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నిన్ను క్షమాపణ కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎవరికీ చూపించొద్దు శ్రీకర్ బావా అని చెప్పేసి పల్లవి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరేది నాకు కాదు, మా వదిన అవనీకి అని అనగానే, అవని అక్క దగ్గరికే కదా వెళ్తాను, తప్పకుండా అవని అక్క దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరుతాను, అవని అక్కను ఈ ఇంటికి వచ్చేటట్టు చేస్తాను, దయచేసి ఈ వీడియోని ఎవరికి చూపించొద్దు బావా అని చెప్పేసి పల్లవి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. మరి పల్లవి ఇంత ఇదిగా కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరటానికి మన శ్రీకర్ ఏం వీడియోని చూపించాడు, కథలో ఏం జరుగుతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పార్వతి అయితే కబోర్డ్లో శారీని చూసి షాక్ అయిపోతుంది కదా. ఇక వెంటనే హాల్లోకి వచ్చి పల్లవి పల్లవి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏరా కమల్, వెళ్ళి నీ పెళ్ళాన్ని తీసుకుని రారా అని చెప్పటంతో ఇక వెంటనే పల్లవి కూడా హాల్లోకి వస్తుంది. ఏమైంది అత్తయ్య అని అంటూ ఉంటే, అవని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఉన్న ఒంటి మీద చీర ఇది, ఇది నీ కబోర్డ్లో ఎలా ఉంది అని చెప్పేసి ప్రశ్నించంగానే ఇక మన పల్లవికి అయితే ఇంట్లోనే ముచ్చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏం చెప్పాలో తెలియక ఒకటే కంగారు పడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పు, నిన్నే కదా అడిగేది, అసలు అవని ఒంటి మీద ఉన్న చీర ఇప్పుడు నీ కబోర్డ్లో ఎలా ఉంది పల్లవి? ఆ రోజు నా భార్య వెనక నుంచి అమ్మ ప్రాణాలు తీసింది అని చెప్పింది, కానీ నా భార్య ఏమో పైన లాక్ అయిపోయాను, నాకేమీ తెలీదు అని చెప్పింది. ఈ రోజు తీరా చూస్తే ఈ చీర నీ రూమ్లోనే దొరికింది. ఏంటి నిజం, ఏంటి అబద్ధం తెలియాలి అని చెప్పేసేసి మన అక్షయ్ కూడా నిలదీస్తూ ఉంటాడు. అయితే ఇక వెంటనే నువ్వు చేసావా లేకపోతే అవని చేసిందా అని అంటూ ఉంటే అప్పుడు కమల్ అంటూ ఉంటాడు, ఏంటే ఇంత సైలెంట్గా ఉన్నావేంటి? మా అమ్మ ప్రాణాలు తీసేటట్టు నువ్వు ప్లాన్ చేసి మా వదినను బయటకు పంపిస్తావా? ఇంతకాలం మా వదినను తప్పు చేసింది అనుకుని బయట గెంటేశారు, నిజానికి గెంటేయవలసింది నిన్నే అని ఇంత ఆలస్యంగా మాకు తెలిసింది అని చెప్పేసి కమల్ కూడా అంటూ ఉంటాడు. ఆపు బావా, నువ్వు కూడా ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా కబోర్డ్లో నా శారీ కనిపించంగానే కొంచెం కూడా ఆలోచించుకోకుండా ఇలా నా మీద వెంట వెంటనే నిందలు వేసేస్తారా? నేను కడుపుతో ఉన్నానని కూడా ఆలోచించుకోకుండా నన్ను ఇంత బాధ పెడతారా అని అంటూ ఉంటే, అలాంటప్పుడు ఈ చీర నీకు కబోర్డ్లోకి ఎలా వచ్చిందో మాకు తెలియాలి. నువ్వు ఈ ఇంటికి వచ్చి కొంతకాలమే అయింది, మా వదిన ఈ ఇంటికి వచ్చి 10 ఏళ్ళు అయ్యింది. ఈ 10 ఏళ్లలో కుటుంబం గురించి పరితపించింది తప్ప ఏ రోజు ఈ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు తీయాలని చూడలేదు. అలాంటప్పుడు నువ్వే ఇంతలా బాధపడిపోతుంటుంటే మరి మా వదిన తప్పు చేయకపోయినా బయటకు వెళ్ళిందని నేను నమ్ముతున్నాను. అప్పుడు మరి మా వదిన ఎంత బాధపడాలి? అసలు నీ కబోర్డ్లోకి నీకు తెలియకోకుండా ఈ చీర ఎలా వచ్చింది అని చెప్పేసి అనగానే, ఈ చీర ఎలా వచ్చిందనుకుంటున్నారా? ఈ చీర నా కబోర్డ్లోకి వచ్చేటట్టు చేసింది ఎవరో కాదు, అవని అక్కే అని అనగానే, ఏంటి మళ్ళీ మా అవని వదిన మీద నిందలు వేస్తున్నావా అని చెప్పి అనగానే, అయ్యో నేను చెప్పేది వినండి, ఈ శారీ నా కబోర్డ్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు. యాక్చువల్గా మన పని మనిషి శ్రీను ఉన్నాడు కదా, ఆ శ్రీను ఇంట్లో అవని ఉందని నాకు తెలిసింది. ఇక ఆ శ్రీను నిన్నటికి నిన్న ఏంటి నిన్ను జాబ్లో నుంచి తీసేస్తామనుకున్నాం కదా, కానీ నువ్వు ఈ ఇంట్లో రిక్వెస్ట్ చేస్తూ ఉండిపోయావు, నా గదిలోకి ఎందుకు వచ్చావు అని అనగానే, అబ్బే ఏమీ లేదమ్మగారు, ఇక ఇస్త్రీ నుంచి బట్టలు వచ్చిని కబోర్డ్లో పెడదామని వచ్చాను అని చెప్పేసేసి అతనైతే వెళ్ళిపోయాడు. ఇస్త్రీ బట్టలతోటి నా బట్టల్లో ఆ అవని చీరని పంపించింది. ఆ అవని వాళ్ళింట్లోనే ఉంది కదా, ఆ చీరను నా కబోర్డ్లో పెడితే తన మీద పడ్డ నిందను కాకుండా ఆ నిందను నా మీద వేద్దామనుకుంటుంది. అత్తయ్య గారు ప్రాణాలు తీసింది తను అని ఎక్కడ నిజం బయటపడిపోతుందని బయట ఉండటం ఇష్టం లేక మళ్ళీ తిరిగి ఇంట్లోకి రావటం కోసం నిందను నా మీద వేయటం కోసం అవని అక్క పని మనిషి శ్రీను చేత చీరలు నాలుగు చీరలతో పాటు ఈ చీరను కూడా కలిపి ఉండేటట్టు ప్లాన్ చేసింది. నాకు తెలిసి ఇదే జరిగింది అని చెప్పేసేసి అవని చెప్పంగానే, పల్లవి చెప్పంగానే అమ్మమ్మ గారు అమ్మో అమ్మో అవని ఇంకా ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఇంకా ఇంట్లో వాళ్ళ మీద కక్ష సాధింపులు చర్యలు చేస్తుంది ఉందన్నమాట అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఇక వెంటనే పార్వతి, సారీ అమ్మ పల్లవి, ఒక్కసారిగా ఈ చీరని కబోర్డ్లో చూసి ఏం జరిగిందా, నేనేమైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నానేమోనని, తప్పు చేయని వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారేమోనని నేను చాలా కంగారు పడి నిన్ను నిలదీశాను, నిజమేంటో ఇప్పుడు మాకు తెలిసింది అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఇక శ్రీకర్ అనుకుంటాడు, లేదు ఈ చీర పల్లవి కబోర్డ్లోకి వచ్చింది అంటే ఇంతకాలం ఈ ఇంట్లో చేసిన కుట్రలన్నిటికీ కూడా పల్లవినే కారణమని నాకు తెలుసు, వదినకు కూడా సాక్ష్యాలతో తెలుసు. కానీ అమ్మను అటాక్ చేసింది ఎవరన్నది ఒకటి మాత్రమే తెలియలేదు. కానీ సేమ్ టు సేమ్ శారీ ఇలానే ఇక పల్లవి కబోర్డ్లో ఉంది అంటే అమ్మ ప్రాణాలను తీయాలని ప్లాన్ చేసింది కూడా మొత్తానికి ఈ పల్లవినే అన్నమాట. ఈ చీరను నువ్వు ఒంటి మీద కట్టుకున్న తర్వాత ఎక్కడో ఏదో ఒక సాక్ష్యం ఉంటుంది పల్లవి, నీ నిజస్వరూపాన్ని ఏంటో అందరికీ తెలిసేటట్టు చెయ్యకపోతే నేను లాయర్ని కానే కాదు అని చెప్పేసి శ్రీకర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆరాధ్య టిఫిన్ చెయ్యదు, పాలు తాగదు, అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్తానంటున్నారు, ఎవ్వరూ తీసుకొని వెళ్ళటం లేదు అని చెప్పేసి ఒకటే ఏడుస్తూ ఉంటుంది. సరే అయితే అమ్మ దగ్గరికి నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటాడు. నువ్వన్నీ అబద్ధాలే చెప్తున్నావు నాన్న, ప్రతిరోజు అమ్మ వస్తుందని చెప్తున్నారు, కానీ అమ్మ రావటం లేదు, నాకు ఈరోజు అమ్మ కావాల్సిందే అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను దగ్గరికి అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్తాను రా అమ్మ ఆరాధ్య అని చెప్పేసి ఆరాధ్యను తీసుకొని కారులో ఎక్కించుకొని తిన్నగా దయాకర్ ఇంటి దగ్గరికి అయితే వెళ్తాడు. దయాకర్ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అవని అలానే స్వరాజ్యం ఇద్దరు కూడా బయటే గార్డెన్లో ఉండి పనిచేసుకుంటూ ఉండగా ఇక వెంటనే కారు దిగి ఆరాధ్య కనిపించంగానే ఒక్కసారిగా అవని ప్రాణం లేచి వస్తుంది. ఇక వెంటనే అమ్మ అని చెప్పేసి ఆరాధ్య పరుగు పరుగున రావటంతో ఇక వెంటనే అవని హక్ చేసుకొని, ఆరాధ్య ఆరాధ్య ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మా నేను ఇప్పుడే హ్యాపీగా ఉన్నానమ్మా, నువ్వు లేకపోతుంటే నాకు ఆ ఇంట్లో ఏడుపు వస్తుందమ్మా, నేను ఆ ఇంటికి వెళ్ళను, నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉండిపోతానమ్మా, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటానమ్మా అని చెప్పేసి ఆరాధ్య అంటూ ఉంటుంటే ఇక తల్లి పేగు కదిలిపోయి ఎంతగానో బోరు బోరున ఏడుస్తూ అవని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే, బాబు మీకు చెప్పేటంత దాన్ని కాదు, ఆ అమ్మాయి ముఖం చూస్తుంటుంటే ఏ ఒక్కరికి అన్యాయం జరగనివ్వదు అని తెలుస్తుంది. అత్తయ్య కుటుంబం మీద ఎంతో గౌరవం ఉంది కాబట్టి ఆ ఇంట్లో ఏం జరిగిందన్న విషయం కూడా నాకు ఇప్పటిదాకా నోరు విప్పి చెప్పలేదు. ఇంతటి మంచి భార్య, ఇంత మంచి కూతురు ఉంది, మీ కుటుంబం సంతోషంగా ఉండాలి బాబు. త్వరలోనే మీరు ఇక మా అమ్మాయి కడిగిన ముత్యమని, ఏ తప్పు చేయలేదని మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి స్వరాజ్యం అంటూ ఉంటుంది. అవును నిజమే అవని, నువ్వు ఏ తప్పు చేయలేదు అని నేను నిరూపించుకుని ఇంటికి నుంచి మళ్ళీ వస్తానని చెప్పావు కదా, నువ్వే సక్సెస్ అవుతావు అవని, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే నిజం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది. కాకపోతే నిజం బయటపట్టేంతవరకు ఓపిగ్గా భూదేవంత సహనంతో నువ్వు ఇక్కడ ఉండటం ఒకటే ముఖ్యం. కానీ నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు ఏ తప్పు చేయలేదని. కానీ ఆ రోజు అమ్మకి నేను అడ్డుపడకపోవడానికి గల కారణం ఒకే ఒకటి, నేను గనక అడ్డుపడితే నువ్వు నా కన్న కొడుకువు కాదు కాబట్టే కదరా తల్లి చచ్చిపోతుంది, తల్లి చావుకి కారణమైన నీ భార్యను ఈ ఇంట్లోనే ఉంచుతాను అని అంటున్నావు అన్న ఒకే ఒక్క మాట నేను అమ్మ బాధపడుతుందని, అదే నేను అడ్డుపడకపోతే కన్న కొడుకు కన్నా గొప్పగా నన్ను చూసింది కాబట్టి అమ్మ ప్రేమ అలానే ఉంటుంటుంది. అదే నీకు నేను సపోర్ట్ చేస్తే అమ్మ గుండె పగిలిపోయి ఉంటుంది. అందుకోసమే ఈ తప్పుడుగా నిర్ణయాలు తీసుకోకూడదు అని నేను కన్న కొడుకు కాదు కాబట్టే ఇలా అమ్మకు అడ్డుగా వెళ్ళి నా భార్య అలాంటిది కాదు అని చెప్తే అమ్మ మనసు బాధపడుతుందని ఇదంతా కూడా చేయాల్సి వచ్చింది తప్ప, లేకపోతే నువ్వు ఎంత మంచిదానివో నాకు తెలియదా అవని అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమ్మ పాపం పాప టిఫిన్ చేయలేదు, పాలు తాగలేదు, అమ్మ కావాలని ఏడుస్తుంది, వీళ్ళని ఇలానే బయట కూర్చోపెడతావా, లోపలికి తీసుకొని వెళ్ళమ్మా అని అనగానే అలాగే పిన్ని, రా రా ఆరాధ్య రండి అని చెప్పేసి లోపలికైతే తీసుకుని వెళ్ళి ఆరాధ్యకు తన చేత్తోనే తినిపిస్తూ ఉంటుంటే ఇక అక్షయ్ కూడా ఇక నాకు కూడా తినిపిస్తావా అవని అని అనగానే అవని కళ్ళమట నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే తన కూతురుతో పాటు అక్షయ్కి కూడా టిఫిన్ అయితే తినిపిస్తూ ఉండటంతో ఇక చూసినందుకు స్వరాజ్యం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక లాయర్ బుర్రలతో ఆలోచించిన శ్రీకర్ ఇక అవని వదిన కాకుండా సేమ్ టు సేమ్ ఇలాంటి శారీ కట్టుకొని ఈ ఇంటికి ఎవరొచ్చారో తెలియాలి అంటే ఈ ఇంటి అవుట్కట్స్ మొత్తాన్ని కూడా సీసీ కెమెరా రికార్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేయాలి. మా ఇంటివే కాదు, ఎదురుగా ఉన్నవి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా మొత్తం అందరి ఇళ్ళల్లోవి కూడా తీసుకొని మా ఇంటిని కార్నర్ చేసి చూస్తే అసలు అవని లాంటి చీర కట్టుకుని ఇంట్లోకి ఎవరొచ్చారన్న తెలుస్తుందని శ్రీకర్ తెలివితేటలతోటి మొత్తానికి అయితే సీసీ కెమెరా మొత్తాన్ని ఓపెన్ చేస్తాడు. కానీ వీళ్ళ ఇంట్లో సీసీ కెమెరా మాత్రం ఎంట్రన్స్లోది వర్క్ అవ్వదు. అప్పుడే అనుమానం వస్తుంది, ఇదంతా పల్లవి నిజస్వరూపమే, పల్లవి కుట్రే మోసమే అని. ఇక వెంటనే మన శ్రీకర్ ఏం చేస్తాడు అంటే ఇక అటువైపు ఇటువైపు ఉంటారు కదా, ఫోకస్ ఎక్కడి దాకా వస్తుందో వేరే వాళ్ళ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా హెల్ప్ తీసుకొని వీళ్ళ ఇంటి కార్నర్స్ దగ్గర ఎవరెవరు ఎప్పుడెప్పుడు వస్తున్నారా వెళ్తున్నారా అన్నది మొత్తాన్ని చూసుకుంటారు. ఇక వెంటనే ఏముంది, ఎదురుగా ఉన్న సీసీ కెమెరా వీళ్ళది కాకపోయినా వాళ్ళ సీసీ కెమెరా ద్వారా ఉపయోగించుకొని ఇంటికి ఆటోలో పల్లవి దిగినట్టు, ఆ పల్లవి ఇక వెంటనే ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చినట్టుగా మొత్తం అయితే కనిపించేస్తుంది. పల్లవి వదినలాంటి శారీ కట్టుకొని ఇంటికి వచ్చిన విషయం, లోపలికి వెళ్ళటం ఇదంతా కూడా క్లారిటీగా కనిపించడంతో శ్రీకర్ దొరికింది పల్లవి అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి వీడియో మొత్తాన్ని కూడా తన పెన్ డ్రైవ్లోకి తీసుకుంటాడు, తన మొబైల్లో కూడా షేర్ చేసుకుంటాడు. ఈ ఒక్క వీడియో చాలు అవని వదిన ఏ తప్పు చేయలేదు అని చెప్పేసేసి నిరూపించడం కోసం అని చెప్పేసేసి శ్రీకర్ అయితే సూపర్గా ప్లాన్ అయితే చేసుకుంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా సరే అయితే మేము ఇంక బయలుదేరుతాం అవని అని చెప్పేసేసి ఆరాధ్యను తీసుకుని అక్షయ్ అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. ఆరాధ్య హ్యాపీగా టిఫిన్ తిని వాళ్ళ అమ్మ ఒళ్ళో నిద్రపోవటంతో నిద్రపోయిన ఆరాధ్యను తీసుకుని వచ్చి తిన్నగా ఎత్తుకొని తన బెడ్రూమ్లో అయితే పడుకోబెట్టి ఎంత ముచ్చటగా ఎంత హ్యాపీగా నిద్రపోతుందో ఆరాధ్య. నా కూతురుకు కూడా ఒక మంచి లైఫ్ని ఇవ్వలేకపోతున్నాను, నిజ నిజాలు ఏంటో నేను ఇంట్లో ఉంటే తెలీదు, కాబట్టి అవని ఏ తప్పు చేయలేదు అన్నదానికి సాక్ష్యం కావాలి, వాటి గురించి డిస్కషన్ చేయాలి, లాయర్ గారిని కలవాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అనుకుంటూ బయటకైతే వస్తాడు. అయితే ఈ లోపల శ్రీకర్ గార్డెన్లో, ఏంటి పల్లవి ఎక్కడికి బయలుదేరుతున్నావు, ఎవరు కొంపలు ముంచటానికి వెళ్తున్నావు అని అనగానే, ఏంటి మీ ఆవిడతో సీరియస్గా మాట్లాడానని నా కబోర్డ్లో నుంచి పాలవాడికి తీసి డబ్బులు ఇచ్చిందని మాట్లాడినందుకు నువ్వు నాతో సీరియస్గా మాట్లాడుతున్నావా బావా అని అనగానే, లేదు నువ్వు కొంపలు ముంచడానికే కదా ఎక్కడికైనా బయలుదేరుతావు, అందుకోసమే నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నాను పల్లవి.
ఇక ఉదయమేమో చీరను చూపించంగానే నీ ముఖంలో కంగారు, భయం నాకు చాలా స్పష్టంగా కనిపించింది. కానీ ఏమో అన్ని నిందలు నువ్వేమో మా అవని వదిన మీదే వేసేస్తున్నావు. కానీ ఇప్పుడు నువ్వు అడ్డంగా దొరికిపోయావు పల్లవి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు బావా, నేను అడ్డంగా దొరికిపోవటం ఏంటి, ఛాన్సే లేదు, నేను తప్పే చేయలేదు అని అనగానే, సరే అయితే ఆ చీర నీ కబోర్డ్లో అవని వదిన పనివాడు శ్రీను ద్వారా పెట్టించింది అన్నావు. మరి అమ్మ మీద ఏ రోజు మర్డర్ ఐటమ్ అయితే జరిగిందో ఆ రోజు ఇంటికి చీర కట్టుకొని ఆ టైంలో నువ్వే కదా వచ్చావు, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పేసి వీడియోని చూపించంగానే పల్లవి షాక్, దిమ్మ తిరిగిపోతుంది పల్లవికి. నేను సీసీ కెమెరా ఫుటేజ్ కూడా డిలీట్ చేయించాను కదా అని అనుకుంటూ ఉంటే మన ఇంటిది చేయించుంటావు, కాకపోతే ఈ ఇంటి చుట్టుపక్కల వేరే సీసీ కెమెరాలు చాలానే ఉన్నావు, అది నువ్వు తెలుసుకోలేక పప్పులో కాలేసావు. ఇప్పటికిప్పుడు ఈ వీడియోని అందరికీ చూపించానే అనుకో, నీ నిజస్వరూపం బయటపడుతుంది. ఇక ఈ ఇంటి నుంచి మెడపట్టుకుని బయటకు గెంటేసేది నిన్నే అని చెప్పేసి శ్రీకర్ అనగానే, బావా శ్రీకర్ బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను బావా, దయచేసి ఈ వీడియోని చూపించొద్దు బావా, ఎవరికీ చూపించొద్దు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఈ వీడియోని నిన్ను ఎవరికి చూపించకుండా ఉండాలి అంటే నువ్వు కాళ్ళు పట్టుకోవాల్సింది నావి కాదు, మా వదినవి. మా వదిన కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పవలసింది నువ్వు అని అనగానే, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను బావా, అవని అక్క దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతాను, నేనే తప్పు చేశానని ఒప్పుకుంటాను, కనీసం ఈ వీడియో మాత్రం ఎవరికీ చూపించొద్దు బావా అని చెప్పేసి పల్లవి ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. సరే అయితే ముందు వదిన దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరు, తర్వాత చూపించాలా వద్దా అని ఆలోచిస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే ఇక అవని దగ్గరకైతే వెళ్తారు. ఇక అక్షయ్ కూడా వీళ్ళకు తెలియకోకుండా ఫాలో అవుతూ వాళ్ళ దగ్గరకైతే వెళ్తాడు. ఇక వెంటనే పల్లవి పరుగు పరుగున వచ్చి, అక్క నువ్వే నన్ను కాపాడాలక్క, నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను, ఈ వీడియో ఎవరికి చూపించొద్దక్క, నేనే తప్పు చేశాను, నువ్వు ఏ తప్పు చేయలేదు, నేనే ఓడిపోయాను అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే ముందు లే పల్లవి, నువ్వు కడుపుతో ఉన్నావు, కన్నీళ్ళు పెట్టుకోవడం కరెక్ట్ కాదు, చూడు నువ్వు ఎంత అవునన్నా కాదన్నా కమల్ నీ భర్త, ఈ వీడియో చూపిస్తే కమల్ నిన్ను బయట గెంటేస్తాడు, కమల్ జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ కుటుంబం సంతోషంగా ఉండాలని చూస్తాడు. ఇకనైనా నీకు చివరి ఛాన్స్ ఇస్తున్నాను అనుకో, అత్తారిల్లు అంటే అది ఏదో నువ్వు శత్రుత్వానికి కొడుకాలు పెట్టి లోపలికి వచ్చినంత సులభం కాదు. అత్తారిల్లు అంటే అది నీ ఇల్లే, జీవితాంతం నువ్వు ఆ ఇంట్లో ఉండాలి. కాబట్టి జీవితాంతం ఉండవలసిన ఇంట్లో ఉన్న వాళ్ళను ఎంత గౌరవంగా ఎంత సంతోషంగా చూసుకోవాలన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ చివరి అవకాశం ఇస్తున్నాను, ఇకనైనా నువ్వు మారు. ఇది నీ ఇల్లు, నీ అత్త, నీ మావయ్య, నీ భర్త, వీళ్ళను చక్కగా చూసుకుంటే చాలు. చాలు కూడదు అని ఇంకా రకంగా ఆలోచించావనుకో, అత్తయ్య మావయ్యలకు ఈ వీడియో చూపించాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి చెప్పంగానే సరే అక్క, నిజంగానే నా తప్పుని పెద్ద మనసుతో క్షమించావు, నిజంగా నువ్వు దేవతవక్క అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే కాళ్ళు పట్టుకొని అవని కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరుతుంది. పూర్తి నిజాలు తెలుసుకొని నా చిన్న తమ్ముడు కాపురం ఏమైపోతుందా అని ఈ ఇంటికి వచ్చిన పల్లవి ఇన్ని కుట్రలు మోసాలు చేస్తున్నా అవన్నీ కూడా ఇంత ఓర్పు సహనంతో నువ్వు భరిస్తున్నావా అవని, ఇక నీలాంటి భార్య నాకు దొరకటం నా అదృష్టం, నువ్వే నా ఏడేడు జన్మలకు భార్యగా రావాలి అని చెప్పేసేసి అక్షయ్ ఎంతగానో ఎమోషనల్ అయితే అయిపోతాడు. ఇక వెంటనే అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ త్వరగా రండి, ఈ ఇంటికి మారు వేషంలో ఎవరో వచ్చారు చూడండి అని చెప్పేసేసి వీడియోని అయితే చూపిస్తారు. వీడియో చూపించిన తర్వాత ఇక వెంటనే శ్రీకర్ ఏంట్రా వీడియో అని అనగానే వదిన లాంటి చీరను ఇంకెవరో కట్టుకుని ఇంటికి వచ్చారు చూడండి అని చెప్పేసేసి పల్లవి ఫేస్ని మాఫింగ్ చేసి శ్రీకర్ పల్లవి ఫేస్లో మరో అమ్మాయి ఫేస్ని అయితే క్రియేట్ చేసి ఈ ఇంట్లోకి వచ్చింది ఈవిడే, అమ్మ ప్రాణాలు తీయాలనుకున్నది కూడా ఈవిడే అని చెప్పేసి అనగానే అసలు ఎవరు ఈవిడా అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అక్షయ్ నా బిజినెస్లో నన్ను డైరెక్ట్గా అటెంప్ట్ చేయలేక బిజినెస్లో ఓడిపోవటంతో ఏం చేయాలో తెలియక ఈ రకంగా ప్లాన్ చేసింది తిను అని చెప్పేసి తన ఆపోజిట్ బిజినెస్ అని అమ్మాయి అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్పటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే అక్షయ్ని బిజినెస్లో దెబ్బ కొట్టడం తెలియక అవనిని ఇంటి నుంచి బయటకు పంపించేసి అక్షయ్ని మానసికంగా దెబ్బతీసి అక్షయ్ జీవితంలో బిజినెస్లో మొత్తం కూడా పడిపోయేటట్టు చేసి తను తొక్కి ఎదగాలి అనుకుంది. అందుకోసమే అవనిని బయటకు పంపించేటట్టు చేసింది అని చెప్పేసేసి మొత్తానికి ఈ రకంగా నిజాలైతే బయట పెడతారు. ఇక వెంటనే నేను అంతకాలం అనవసరంగా అవనిని తప్పుగా అపార్థం చేసుకుని అవనికి భర్తను కూతుర్ని దూరం చేశాను, పాపిష్టిరాలని నేను పాపిష్టిరాలిని, నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోలేకపోయానండి అని చెప్పేసి అనగానే ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా పార్వతి, చాలా సంతోషం అని అంటూ ఉంటే ఏరా అక్షయ్, ఈ తల్లి మీద నీకు కోపం రావటం లేదా? నీ భార్యను నీ నుంచి దూరం చేశాను, తను నా మీద హత్య ప్రయత్నం చేయకపోయినా చేశాను అని చెప్పింది, పాపం ఎంత కష్టం పడిందో ఎంత బాధపడిందో అని చెప్పేసి అనగానే కష్టాలు బాధలు అన్నీ మర్చిపోవాలంటే ఆవనిని నువ్వే వెళ్ళి తీసుకుని రావాలి పార్వతి అని చెప్పేసి అనగానే అరే అక్షయ్ పదరా, వెళ్ళి అవనిని ఇంటికి తీసుకుని వద్దాం పదరా అని చెప్పేసేసి ఇక వెంటనే దయాకర్ ఇంటికైతే వెళ్తారు. నా కోడలికి మంచి ఆశ్రయం కల్పించినందుకు మీకు రుణపడి ఉంటాను. అమ్మా అవని, నువ్వు ఏ తప్పు చేయలేదమ్మా, నేనే నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. నువ్వు వచ్చినప్పటి నుంచి గౌరవాన్ని పెంచడానికి చూస్తావు తప్ప ఏ రోజు మా మర్యాదను గౌరవాన్ని తీయటానికి ప్రయత్నం చేయలేదు, నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటే అయ్యో అత్తయ్య గారు, మీ చేతులు ఎప్పుడూ కూడా ఆశీర్వదించినట్టు ఉండాలి కానీ క్షమించమని అడగటానికి వీలు ఉండకూడదు.
ఇక నిజమేంటో తెలుసుకున్నారు. ఇది చాలు. ఈ అవని ఏ తప్పు చేయలేదని నా అత్తయ్య నా భర్త నమ్మారు. ఇంతకు మించిన సంతోషం ఇక నాకేముంటుంది అత్తయ్య గారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇక స్వరాజ్యం గారు ఇక మేము వెళ్ళొస్తాం అని అనగానే చాలా మంచిదమ్మా, చాలా మంచిది, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు తల్లి, నీకే కష్టం వచ్చినా ఈ పుట్టింటి వాళ్ళు ఉన్నారని మర్చిపోకు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి అవని వాళ్ళైతే ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే ఏంటి పల్లవి అలా చూస్తున్నావు, అవని ఇంతకాలం బయట ఉండి వచ్చింది, అర్జెంటుగా వెళ్ళి ఎర్ర నీళ్లు దిష్టి తీసుకుని రా అని పార్వతి చెప్పడంతో అలాగే అత్తయ్య ఇప్పుడే తెస్తాను, ఇప్పుడే తీసుకువస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి అవనికి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి అక్క నీ దిష్టి అంతా పోవాలి, కుడికాలు లోపల పెట్టి రా అక్క అని చెప్పేసి లోపల రగిలిపోతున్నప్పటికీ కూడా అవనికి దిష్టి తీసి పల్లవిని ఇంట్లోకైతే రమ్మని అంటుంది. ఇక అవని ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి కడిగిన ముత్యంలాగా ఆనందంగా తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అయితే అడుగుపెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక అక్షయ్ అయితే నా శ్రీకర్ వదినని ఇంటికి తీసుకుని రావటం కోసం ఎంతగానో ప్రయత్నం చేశాడు. అవని ఏమో తన మరిది జీవితం నాశనం అయిపోకూడదు, కమల కాపురం కూలిపోకూడదని పల్లవి నిజస్వరూపం తెలిసినా కూడా ఎవరికీ చెప్పకుండా ఇలా మౌనంగా ఉండిపోయారు. ఇక నేనే అవనిని తప్పుగా అపార్థం చేసుకున్నాను, అవనికి ఏదైనా మంచి చేయాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే అవని నాకు పుట్టిల్లు కూడా లేదు, పరిచయం అయినట్టే అయ్యి నా తల్లి నా తమ్ముడు ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయారు, నేను ఒంటరిని అయిపోయానండి, అప్పుడు నాకు మాత్రం చాలా బాధ అనిపించింది అని అవని చెప్పటంతో అవును తన తల్లి తన తమ్ముడు ఉన్నారని చెప్పింది, అది అబద్ధమని కొట్టి పడేశాను, కానీ తన తల్లి తమ్ముడు ఎక్కడున్నారో తెలుసుకొని నా కుటుంబానికి నాకు ఇంత మంచి చేసిన అవనికి తన పుట్టింటి వాళ్ళని కూడా దగ్గర చూపించి తనకి గిఫ్ట్ ఇవ్వాలి, సర్ప్రైజ్ చేసి తన ఆనందం తన కళ్ళల్లో నేను చూడాలి అంటే తన తమ్ముణ్ణి తన అమ్మని వెతికి పెట్టాలి అని అక్షయ్ కూడా డెసిషన్ అయితే తీసుకోవటం జరుగుతుంది. ఇది friends latest episode. Next time జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel Srikar.